నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే ఒక రిక్వెస్ట్ వీడియో అండి. శత్రువులతో ఇబ్బందులు పడుతుంటారు చాలామంది. అంటే మా మీద అది చేసేసారు, ఇది చేసేసారని భయపడుతుంటారు కదా. ఇంకా కొందరైతే నిమ్మకాయలు వేస్తారు, బూడిద చేస్తుంటారు, బొమ్మలు ఇలాంటివి పెట్టి కూడా చేస్తూ ఉంటారు. ఇక వాటిని చూడగానే మన పై ప్రాణాలు పైనైపోతాయి, అంతగా భయం వేస్తుంది కదండి మనకి. అలాంటి ప్రయోగాల నుంచి మనం బయటపడడానికి చేసుకునే పరిహారం అన్నమాట ఇది. కొంతమంది మనతోనే ఉంటారు, నటిస్తుంటారు, మన అభివృద్ధిని చూడలేక ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటారు. ఇలాంటి విషయాల మీద అడగడం జరిగిందండి. అందుకే ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. అలాంటి సమస్యల నుంచి బయటపడడానికి అద్భుతమైన పరిహారాన్ని తెలుసుకుందాం. శత్రువులు మిమ్మల్ని తంత్ర మంత్ర ప్రయోగాలు చేసి మానసికంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. మీ మీద, మీ ఇంటి మీద ఇతరులు అంటే ఎవరైనా సరే వారికి చెడు దృష్టి ఉండి వారికి మీకు కీడు చేయాలి, చెడు చేయాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నా, ఇంకా మీ ఇంటి మీద ప్రయోగాలు చేస్తున్నా, మానసికంగా శారీరకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నా, ఇంకా చెప్పాలంటే వ్యాపారానికి సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి దుకాణాల్లో కానీ ఏదైనా తంత్రమంత్ర ప్రయోగాలు చేస్తున్నారు, మీకు ఒక అనుమానం కూడా అనిపించింది, అప్పుడు చేసుకోవచ్చు. ఇక్కడ అనుమానం ఉన్నా చేసుకోవచ్చు, ఒకవేళ అనుమానం లేకపోయినా వాళ్ళు చేసినా కానీ చేసుకోవచ్చండి. ఆ సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇక పరిహారాన్ని చేసే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కనీసం ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఈ వీడియోకి. మీ లైక్ వల్ల మన వీడియో ముందుకెళ్తుందండి. మీలానే సమస్యలు ఉన్నవారు వారు చేసుకొని లాభపడతారు, ఒక హెల్ప్ చేసిన వారు అవుతారు. అలానే నాకు మరిన్ని ఉపయోగపడే వాటిని మీ ముందుకు తీసుకొచ్చేలా ఇంట్రెస్ట్ ఇచ్చిన వారు అవుతారండి. ఈ సమస్య మీదనే కాదండి, ధన సమస్యల కోసం, ఉద్యోగం కోసం, సంతానం లేని వారి కోసం, అంటే వీడియోస్ని అంటే ఒక వ్యక్తికి ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. అలాంటి సమస్యలకు సంబంధించిన పరిహారాలు చాలా ఉన్నాయి. మీకు ఏదైతే సమస్య ఉందో ఒక్కసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీకు నచ్చిన మీరు చేయగలిగే పరిహారాన్ని చూసుకొని చేసుకోండి. మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఇంకా సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఉంటే వెంటనే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి బెల్ బటన్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్ అనేటివి మీకు మిస్ కాకుండా వస్తాయి. ఇక మనం మిగతా విషయాలకు వెళ్ళిపోతామండి. ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. మినుములు తీసుకోండి. పొట్టుతో ఉన్న మినుములు నలుపు రంగులో ఉన్నవి తీసుకోవాలండి. మామూలుగా తెలుపు రంగులో ఉంటాయి కదండి, అవి కాదు, నలుపు రంగులో ఉన్నవే తీసుకోండి. ఇక్కడ ఈ పరిహారం విషయంలో చెప్పిన పదార్థాలనే వాడండి, అప్పుడే మంచి ఫలితాలు వస్తాయి. పూర్తిగా చూడడానికి ప్రయత్నించేయండి వీడియోని, అన్ని వివరాలు తెలుస్తాయి. అరా కొరగా మీరు చూసి మాత్రం ప్రయత్నం చేయకండి, ఎలాంటి ఫలితాలు అయితే రావండి. పూర్తిగా చూడండి. ఈ మినుములతో పాటే కొద్దిగా బియ్యాన్ని కూడా తీసుకోండి. వీటితో పాటుగా ఒక నిమ్మకాయ కూడా తీసుకోండి.
అలానే ఇలాంటి ఒక చిన్న ప్రమిద అనేది తీసుకోండి. ఇక్కడ ఈ పదార్థాలు ఎందుకు వాడాలి అనే మాటకు వస్తానండి. ఏదైనా నేను క్లియర్గా చెప్పాను అనుకోండి, మాకు వన్ మినిట్లోనే ఫినిష్ చేయండి వీడియోని అని అడుగుతారు. మనం ఏ విషయం సరిగ్గా తెలుసుకోకుండా తొందరపడితే ఫలితాలు అయితే రావండి. కాస్త నిదానంగా ఓపికగా పూర్తిగా చూసి అర్థం చేసుకొని చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. సరేనండి, ఈ పరిహారాన్ని అయితే శనివారం రోజున కానీ మంగళవారం రోజున కానీ చేసుకోవాలి. చాలామంది అంటారు ఇలాంటి పరిహారాలన్నీ కూడా శనివారం రోజుల్లోనూ మంగళవారం రోజుల్లోనూ చేయాలని ఎందుకంటారండి అని అంటారేమో. ఇక్కడ తంత్రంలో ఏదైతే మనం చేస్తున్నామో ఆ రోజు నుండే తిథి రోజు అనేది చాలా శక్తివంతంగా ఉండాలి. ఇక్కడ ఉపయోగించే పదార్థాల మీద ఉన్న ఆధిపత్యం అంటే మినుములు, బియ్యం, ఈ ఒక్కొక్క పదార్థాల మీద ఒక్కొక్క ఆధిపత్యం ఉంటుంది. గ్రహానికి సంబంధించిన ఆధిపత్యం, ఆ టైము, ఆ శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దాన్ని బట్టి చెప్తానండి నేను. ఇక ఆ పరిహారాన్ని ఎందుకు చేయాలి, ఎవరు చేయాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకున్నాం కాబట్టి ఇక ఎలా చేయాలనేది చూద్దామండి. ఇలాంటి పరిహారాల మీద పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం పెట్టుకుని చేస్తేనే ఫలితాలు ఉంటాయండి. ఒక సమస్య మీదనే ఎన్నో పరిహారాలు ఉంటాయండి. ఏదో ఒక మార్గం ద్వారా మనం బయటపడే అవకాశం ఉంటుంది చేసుకుంటే. ఇక్కడ చూసుకుంటే పెద్ద ఖర్చు అయ్యేటివి ఏమీ లేవండి. పరిహారం విషయంలో చూసుకుంటే మన ఛానల్లో అన్నీ కూడా సింపుల్గా ఉంటాయండి. మీరు ఒక పరిహారం చేశారు, పెద్దగా ఫలితం రాలేదనుకోండి, రెండో పరిహారం చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ముందైతే మీరు ఈ మినుములు, ఈ బియ్యాన్ని, అంటే మినుములు ఒక స్పూన్ తీసుకోండి, బియ్యం కూడా ఒక స్పూన్ తీసుకోండి, ఈ మాత్రం చాలండి. ఇవి రెండింటిని కూడా మీరు ఏం చేస్తారంటే ఇలా తీసుకోండి. తీసుకొని మొత్తం కూడా కలిపేసేయండి. తర్వాత మట్టి ప్రమిద కూడా తీసుకోండి. మీ ఇంటి బయట కానీ మీ ఇంటి ముందు కానీ ఎక్కడైనా ప్రయోగం జరిగింది అని మీకు అనుమానం ఉంది, లేదంటే మీ వ్యాపార స్థలంలో కానీ మీ ఇంటి దగ్గర కానీ అనుమానం ఉంది మీకు, మీరు ఏం చేస్తారంటే ఈ మినుములు ఈ బియ్యం ఉన్నాయి కదండి, కలిపేశారు కదా, వీటిని మీ చేతిలో గుప్పెట్లో పెట్టుకోండి. గుప్పెట్లో పెట్టుకుని మీ వ్యాపార సంస్థలో పూర్తిగా తిరిగే వెసులుబాటు ఉంటే పూర్తిగా తిరగండి. ఒకవేళ చిన్న దుకాణం ఉంది, చిన్న బడ్డీ కొట్టు ఉంటాయి కదండి, మరి లోపల తిరిగే అవకాశం ఉండదు కదా, మీరు చుట్టూతో తిరగకండి, అదే లోపలే తిరిగేయండి. అదే ఇంట్లో అనుకోండి, ఇంట్లో మొత్తం కూడా అన్ని గదులు ఉంటాయి కదా, అన్ని గదుల్లో కూడా ఈ బియ్యము ఈ మినుముల్ని మీ గుప్పెట్లో పెట్టుకుని అన్ని గదుల్లోనూ తిరిగేయండి. తర్వాత ఏం చేస్తారంటే ఈ మినుములు ఈ బియ్యం ఉన్నాయి కదండి, వీటిని ఈ మట్టి ప్రమిదలో చక్కగా ఈ విధంగా వేసేయండి. ఇదంతా మీ ఇంట్లోనూ చేసుకోవచ్చు, లేదా మీ వ్యాపార స్థలంలో కూడా చేసుకోవచ్చు. ఇక దీనంతా కూడా ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. తొక్కే ప్రదేశం కాకుండా కాస్త జాగ్రత్తగా చూసి ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. లేదండి మేము సిటీలో ఉంటాం, మాకు అసలు అలాంటి అవకాశమే లేదండి అంటారా? అవకాశం ఉంటేనే చేయండి. ఎందుకంటే మన ఛానల్లో ఇలాంటి సమస్య మీదనే చాలా పరిహారాలు ఉన్నాయి. ఆ పరిహారాల్లో నుంచి మీరు ఏదో ఒకటి చూస్ చేసుకొని చేసుకోండి, మీకు వీలయ్యేది. మీకు వీలుంటేనే చేయండి.
ఒకవేళ ఇప్పుడు చెప్పిన విధంగా అవకాశం లేకపోతే ఎవరు తొక్కని చెట్టు ఉంటుంది కదండి, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళిపోయి ఆ చెట్టు మొదట్లో కాస్తంత మీరు గొయ్యి తవ్వేసి ఆ గోతిలో ఈ మినుములు బియ్యం కలిపిన ఈ మట్టి ప్రమిద ఉంది కదండి, ఆ గోతిలో పెట్టేసి పైన మట్టి కప్పేసేసి పెట్టేసేయండి. మరి అనుమానం రావచ్చు కొందరికి, మరి ఆ చెట్టు ఏ దిక్కున ఉండాలండి, ఏ దిక్కున పెట్టాలి, ఏ చెట్టు కింద పెట్టాలి అనేది ఇలాంటి అనుమానాలు వచ్చే ఉండొచ్చు మీకు. అలాంటిది ఏం లేదండి. ఎవరూ తొక్కని ఒక ప్రదేశానికి తీసుకువెళ్ళండి. అక్కడ చెట్టు దగ్గర కాస్త గొయ్యి తవ్వేసి ఆ గోతిలో ఈ మట్టి ప్రమిద పెట్టి మట్టితో కప్పేసేయండి, అంతేనండి. అయితే మీరు వెళ్ళేటప్పుడు ఈ మట్టి ప్రమిదతో పాటే నిమ్మకాయను కూడా తీసుకువెళ్ళండి, దాంతోపాటుగా చాకును కూడా తీసుకువెళ్ళండి. సరే, ఇక అక్కడికి వెళ్తారు కదండి, మీరు ఈ మట్టి ప్రమిదని గోతిలో పెట్టేస్తారు, మట్టితో కప్పేసేస్తారు. తర్వాత ఈ నిమ్మకాయని రెండుగా కట్ చేయండి. ఇక్కడ నేను చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా కట్ చేసి చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా కట్ చేసేయండి. తర్వాత మీరు ఏదైతే మట్టి ప్రమిదని పెడతారు కదండి, ఆ పైన ఉన్న ఆ మట్టి మీద ఈ రెండు నిమ్మకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వీటిని పిండేసేయండి. పైన పిండేసేయాలన్నమాట. పిండేసి ఆ పక్కన పడేసేయండి. మీకేదో అపకారం చేయాలి అని ఇలాంటి ప్రయోగాలు చేశారు, వారి పేర్లు కూడా మీకు తెలుసు, వారెవరో కూడా మీకు తెలుసు, లేదా వారే చేసుంటారని మీకు అనుమానం కూడా ఉంది, వారి పేరు మీకు తెలుసు. వారి పేర్లు మీరు తలుచుకొని ఈ ప్రయోగం చేయండి. ఈ ప్రయోగం ద్వారా మాకు అపకారం రాకూడదు అని మీరు తలుచుకోండి. ఇలా మీకు కుదిరితే మంగళవారం చేయండి, లేదంటే శనివారం చేయండి. అయితే మీరు ఎప్పుడు చేస్తారంటే ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపుగా మీకు కుదిరిన సమయంలోనే చేయండి. సాయంత్రం ఆరు గంటల తర్వాత చేయకండి, అలానే ఉదయం ఆరు గంటల లోపుగా మాత్రం చేయకండి. ఇక ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. అయితే ఆడవారు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇంకా మీ ఇంటిని ఎవరైనా మరణించి ఉండి పెద్ద కర్మ కానంత వరకు కూడా చేయకండి. ఇక ఆహార నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవండి. తలస్నానం చేయాలా, తలస్నానం చేసిన తర్వాత ఇది చేయాలా, ఇలాంటి ఏవో అనుమానాలు వస్తాయి కదండి చాలామందికి. కొన్ని పరిహారాల్లో కూడా అడిగారు, అందుకే చెప్తున్నాను. ఎప్పుడైనా ఇలాంటి తంత్ర పరిహారాల్లో క్లియర్గా అయితే చెప్పాలండి. నేనైతే నేను క్లియర్గా చెప్పడానికి చూస్తాను, మీరైతే అర్థం చేసుకోవడానికి కనీసం చూడండి. కొందరైతే చూస్తారండి, అర్థం చేసుకొని చక్కగా చేసుకుంటారు, కొందరైతే సరిగ్గా చూడరు అనమాట. కొన్ని కొన్ని పరిహారాల్లో అనేక విధ అంటే విధి విధానాలుగా ఉంటాయండి. దీనిని మీ ఓపికను బట్టి మీ యొక్క అనుమానం తీరే వరకు మంగళవారము, శనివారం ఇలా మీరు ఎన్ని రోజులైనా సరే చేసుకోవచ్చండి. దీన్ని ఒక్క రోజులనే చేయాలనేం లేదండి. మీకు అనుమానం కూడా ఉంది, ఆ అనుమానం తీరేంత వరకు చేయండి. ఒకవేళ వాళ్ళు చేశారనుకోండి, ఏదైనా తంత్రమంత్ర ప్రయోగాలు మీ మీద చేసేసారు, వారి పేరేంటో మీరు తలుచుకొని చేసేసారు, వారు మిమ్మల్ని అశాంతిగా గురి చేస్తున్నారు, మిమ్మల్ని ఏదైతే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారో ఒకవేళ వాళ్ళు చేశారనుకోండి, తప్పకుండా వాళ్ళు ఇబ్బందికి గురవుతారు. అంటే ఇక్కడ వాళ్ళు పాడైపోవాలని మీరు చేయటం లేదండి, మిమ్మల్ని రక్షించుకోవడానికి చేసుకుంటున్నారు అంతే.
ఎదుటి వాళ్ళు పాడైపోవాలని మనం ఏది చేసినా అది మనకి తిరిగి వస్తుందండి. మన శాస్త్రాల్లోనూ పురాణాల్లోనూ రాముడు రావణాసురుడు ఇద్దరూ ఉంటారండి. ఇక్కడ రావణాసురుడు చూసుకుంటే ఎన్నో శాస్త్రాలు చదివాడు, చివరికి నవగ్రహాలను కూడా తన ఆధీనంలో పెట్టుకున్నాడు. కానీ చివరికి చూస్తే రాముడి చేతిలో ఓడిపోయాడు. ఎప్పుడైనా సరే మనిషికి ఆశ ఉండొచ్చు, కానీ అది అతి ఆశ ఉండడము, తానే గొప్ప అని ఆశించి చేయడము, ఇలాంటివి చాలా వరకు పరిణామాలు తీవ్రంగా ఉంటాయండి. కొంతమంది నమ్మించి మోసం చేస్తూ ఉంటారు, మన అవసరానికి వాడుకొని వాళ్ళు వదిలేస్తూ ఉంటారు మనల్ని. ఇలాంటి విషయాల్లో కూడా చాలామంది బాధపడుతుంటారు. అడిగారు కూడా అండి చాలామంది. ఆ విషయం మీద కూడా చాలా వీడియోస్ని పెట్టాను. ఇది ప్రకృతికి సంబంధించి మన పూర్వీకుల ద్వారా అద్భుతమైన మంత్రాలు, యంత్రాలు, ప్రతి దాంట్లోనూ పవర్ ఉంటుందండి. కొంతమంది అంటారు ఇదంతా ఒక ట్రాష్, నమ్మకండి అని అంటారు. అనేవాళ్లే పూర్తిగా చూస్తారండి, నమ్మేవారు అసలు పూర్తిగా అయితే చూడరండి. ఒకవేళ ఇప్పుడు నేను చెప్పిన విధంగా ప్రయోగాలు ఏ ఇలాంటివి ఏదైనా చేసేసారు వాళ్ళు, వాళ్ళు ఇబ్బంది పడతారు. ఒకవేళ వాళ్ళు మనకేమీ చేయలేదు, మరి మనం ఏమైనా ఇబ్బంది పడతామా అనే అనుమానం కూడా మీకు రావచ్చు. అలాంటిది ఏది ఉండదండి. అలాంటి అనుమానాలు మనకున్నప్పుడు మన మానసిక స్థితి అనేది మారిపోతుంది. ఎదుటివారిని మనం దోషిగా భావించి మనం ఇదంతా చేశాము, అతను చెడ్డవాడని చెప్పేసి మీరు భావిస్తున్నారు, ఆ విధంగా చేశారు కాబట్టి మీ మనసు మారిపోతుంది, మీరు పాజిటివ్గా మారుతారు. అయితే అనుమానం ఉండి అవతల వారి మీద మీరు చేస్తే అవతల వారికి ఎలాంటి ఇబ్బంది అనేది కూడా ఉండదండి. అలానే మీరు చేసినా కానీ మీకు ఇబ్బంది అనేది ఉండదండి. కానీ చేసిన వారికి మాత్రమే ప్రాబ్లం వస్తుంది. అదనమాట. మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. చాలా రిక్వెస్ట్ చేయడం బట్టే నేను ఈ వీడియోని పోస్ట్ చేశానండి. ఇకపోతే ఇలాంటి ప్రయోగాలు మీరు చేసేటప్పుడైతే ఎవరికీ కూడా చెప్పకండి. మీ పని పూర్తయిపోయిన తర్వాత మీరు ఎవరికైనా చెప్పుకోవచ్చు, కానీ మీ పని అవనంత వరకు కూడా ఎవరికి కూడా చెప్పకండి. ఈ ప్రయోగం ఈ విధంగా ఈ పరిహారాన్ని చేస్తున్నాను అని మాత్రం చెప్పకండి. చెప్పడం వల్ల ఏంటంటే మీ యొక్క సంకల్ప స్థితి అనేది బలహీనపడిపోతుంది. దాంతో మీరు ఈ పరిహారాన్ని చేసినా కానీ ఫలితాలు ఉండవన్నమాట. కాబట్టి ఎవరికీ చెప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయండి. ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో తప్పకుండా చేయండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఇంకా లైక్ చేయని వారు ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.